శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు 6వ ఇంట, అలాగే గురుడు, శని, కేతువు 12వ స్థానంలో సంచరిస్తున్నారు. మిగిలినటువంటి గ్రహాలు ఎక్కువగా 12వ స్థానమైనటువంటి ధనుసు రాశిలో, అలాగే లాభస్థానమైనటువంటి ఈ వృశ్చిక రాశిలో రవికుజులు అనేటువంటిది సంచారం చేయడం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెలలో ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ నెలలో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ముఖ్యంగా షష్టగ్రహ కూటమి మకర రాశి వశాత్తు వ్యయస్థానంలో అంటే 12వ రాశిలో సంచరించడం ఒక విశేషమైతే, ఆ షడ్గ్రహ కూటమి జరిగేటప్పుడే ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవించటం, సూర్యగ్రహణంలో షడ్గ్రహ కూటమి అనేటువంటిది నడవటం అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి ఫలితాలని మకర రాశికి ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఎంతో కాలంగా ఏలినాటి శని బాధతో, ఏలినాటి శని వలన ఎన్నో బాధలు అనుభవించినటువంటి మకర రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెల కొంత ఊరటను కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక ఈ డిసెంబర్ నెల గురించి ప్రత్యేకంగా చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే, మకర రాశి వాళ్ళు గనక ఈ డిసెంబర్ నెలలో సరైన పరిహారాలు గనక పాటించగలిగితే ఒక అద్భుతమైనటువంటి ఒక విజయ అవకాశాన్ని చేజిక్కించుకునేటువంటి పరిస్థితి, అటువంటి గ్రహస్థితి గోచరిస్తోంది. కనుక ఈ డిసెంబర్ నెలలో మకర రాశి వాళ్ళు నేను చెప్పేటువంటి సూచనల్ని కొంచెం ఆలోచించి చేయగలిగితే, అంటే ఆ రెమెడీస్ని గనక పాటించగలిగితే ఒక అద్భుతమైనటువంటి విజయావకాశాలని సొంతం చేసుకోగలిగినటువంటి పరిస్థితిగా ఈ డిసెంబర్ నెల గోచరిస్తోంది. సాధారణంగా ఈ డిసెంబర్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తగినటువంటి ఆదాయ వనరులు వస్తాయి. అంటే ఎంత ఖర్చు ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషం వరకు డబ్బు ఎంత టెన్షన్ పెట్టినా కూడా చివరి నిమిషంలో వీళ్ళకి కావాల్సినటువంటి డబ్బు అనేటువంటిది చేతికి అందటం అనేటువంటిది ఒక శుభసూచకంగా గోచరిస్తోంది. అలాగే దీర్ఘకాలిక రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసం కొద్దిగా ఆ అనారోగ్య బాధలు కొంచెం పెరిగేటువంటి సూచన కూడా కనపడుతోంది. అంతేకాకుండా ఈ డిసెంబర్ నెలలో ఎవరైతే రాజకీయ నాయకులు గతంలో జనాకర్షణని కోల్పోయినటువంటి వాళ్ళు, అధిష్టానం నుంచి కొంచెం దూరంగా ఉంచబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం అకస్మాత్ రాజయోగం కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ డిసెంబర్ నెల అనేటువంటిది మకర రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా గోచరిస్తోంది. అంటే కొన్ని ప్లస్లు జరుగుతాయి, కొన్ని మైనస్లు జరుగుతాయి. అయితే ఏ ప్లస్లు జరుగుతాయి అంటే ఆర్థికంగా చివరి నిమిషంలో డబ్బు అందుతుంది కనుక ఆర్థిక ఇబ్బందులను అధిగమించగలుగుతారు. అయితే మైనస్ ఏంటంటే దీంట్లో డబ్బు అందినప్పుడు అనుకోని ఖర్చులు శుభకార్యాల నిమిత్తం కానీ, అలాగే ఎంత డబ్బు వచ్చినా కూడా చాలక మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కానీ గోచరిస్తోంది. ఇది ప్లస్, ఇది మైనస్ ఆర్థిక విషయాల్లో. ఇకపోతే ఉద్యోగస్తులకు ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఉద్యోగం అనేటువంటిది మంచి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇచ్చేటువంటి దిశగా ఈ మాసం గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా అధికారుల నుంచి కొంత ఒత్తిడి ఏర్పడటం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా ఉంది. వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపారాలని విస్తృతపరచుకోవడానికి మంచి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి యోగదాయకమైన కాలంగా ఈ మకర రాశి డిసెంబర్ వాళ్ళకి గోచరిస్తోంది. అంటే ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తారో, ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాల్లో ఉంటారో, ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో, ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో ఆ మకర రాశి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి ఈ ప్రథమ ప్రయత్నంలోనే వాళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. అలాగే విదేశీ యానం చేస్తారు. విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి లాభసాటిగా ఉండేటువంటి గ్రహస్థితిగా ఈ మాసం గోచరిస్తోంది. ఇకపోతే మకర రాశి స్త్రీలకి వాళ్ళ మాట సాగేటువంటి దిశగా ఈ నెల గోచరిస్తోంది. గత కొద్ది కాలంగా ఏలినాటి శని ప్రభావం వలన మకర రాశి స్త్రీల యొక్క ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే కుటుంబంలో వాళ్ళ మాట చలామణి కానిటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ మాసంలో వాళ్ళ మాట చలామణి అవుతుంది. అలాగే వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కాస్త తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఔషధ సేవనం తప్పనిసరి అవుతుంది. రెమెడీస్ కూడా పాటించడం అనేటువంటిది తప్పనిసరి స్థితిగా గోచరిస్తోంది. ఇకపోతే మకర రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కాస్త తక్కువగా ఉంది. మాట పట్టింపులకి పోకుండా ఉండటం అనేటువంటిది మకర రాశిలో జన్మించిన భార్యాభర్తలకి చెప్పదగినటువంటి సూచన. ఇక నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే అవివాహితులకి మంచి వివాహ యోగ్యమైన కాలంగా, మంచి సంబంధాలు కుదిరేటువంటి కాలంగా ఈ డిసెంబర్ మాసం గోచరిస్తోంది. ఇక విద్యార్థులకి ఈ మాసంలో చక్కటి మొదటి ప్రయత్నంలోనే మంచి మార్కులు సాధిస్తారు. అలాగే క్యాంపస్ సెలక్షన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి క్యాంపస్ సెలక్షన్స్లోనే ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. మకర రాశిలో ఉన్నటువంటి రైతులకి, అంటే దేశానికి వెన్నెముకైనటువంటి రైతులకి ఈ పంట చేతికొచ్చినా కూడా ఆర్థికంగా బలపడాలంటే కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే ఈ మాసంలో వ్యయభావంలో ఎక్కువ గ్రహాలు ఉండటం వలన ఖర్చులు ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కుటుంబ సభ్యుల రీత్యా కానీ స్వంత ఖర్చుల రీత్యా కానీ డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే పితృవర్గం వారి గురించి కానీ మాతృవర్గం వాళ్ళ నుంచి కానీ కొద్దిపాటి చెడ్డ వార్తలు వినేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే గతంలో గడిచినటువంటి ఆత్మీయుల యొక్క జ్ఞాపకాలు కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచించినట్టయితే మకర రాశి వాళ్ళకి మంచి ఆర్థికంగా అభివృద్ధి జరుగుతోంది, డబ్బు ఖర్చు అవుతోంది. అలాగే వాళ్ళ వాళ్ళ జీతాల్లో ఉద్యోగాల్లో మంచి స్థితికి వెళ్ళగలుగుతున్నారు, కానీ కొంత ఒత్తిడికి గురవుతున్నారు. ఇలా శుభాశుభ మిశ్రమంగా ఉన్నటువంటి డిసెంబర్ మాసంలో నేను చెప్పేటువంటి పరిహారాలను కనుక పాటించగలిగితే అశుభాలను పూర్తిగా తీసివేసి మంచి శుభ ఫలితాలను పొందటానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. నేను గతంలో చాలా కాలంగా చెప్తున్నట్టుగా ఈ మకర రాశి వాళ్ళు ఈ గతంలో కాలసర్ప దోషానికి శాంతి పూజ శ్రీకాళహస్తిలో చేయించుకుంటే సరే, ఒకవేళ చేయించుకోని పక్షంలో ఈ మాసంలో తప్పనిసరిగా చేయించుకోండి. కారణం ఏంటంటే ఈ సూర్యగ్రహణం ఏదైతే ఏర్పడుతోందో ఈ మకర రాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. కనుక ఈ సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు కానీ వీలైనంత త్వరగా కానీ గ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించుకోవటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇది ఖచ్చితంగా మకర రాశి వాళ్ళందరూ కూడా పాటించవలసిన నియమం. ఈ సూర్యగ్రహణం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి అనుకోని ఖర్చులను సూచిస్తోంది. కనుక ఈ గ్రహణ దోష పరిహారానికి సూర్యగ్రహణం అయిన తర్వాత 26వ తారీఖు సూర్యగ్రహణం జరుగుతోంది కనుక డిసెంబర్ 26 తర్వాత మరుసటి రోజు 27వ తారీఖు కానీ వీలైనంత త్వరగా ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించుకోవడం అనేటువంటిది చెప్పదగిన ముఖ్యమైన సూచన. అలాగే కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. అలాగే మీకు ఏలినాటి శని కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ మకర రాశి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది కనుక నేను గతంలో చెప్పినట్టుగా శనిసింగనాపూర్లో కానీ మందపల్లిలో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అంత దూరం వెళ్ళలేనటువంటి వాళ్ళు ప్రతి శనివారం శనీశ్వరుడికి మీ దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో తైలాభిషేకం జరిపించండి. ఈ రెమెడీస్ని ఖచ్చితంగా పాటించండి. అంతేకాకుండా మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి రెమెడీస్ ఏంటంటే, మీరు తల్లిని ఎటువంటి పరిస్థితుల్లోనూ దూషించరాదు. అలాగే తల్లి అంటే మాతృ నింద పనికిరాదు. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పనికి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఆర్థిక అభివృద్ధి కోసం మీరు ప్రయత్నం చేయటానికి ముందుకు వెళ్ళేటప్పుడు కానీ, డబ్బు కోసం ప్రయత్నం చేసేటప్పుడు కానీ, ఒక ముఖ్యమైన సంఘటన కోసం అంటే ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు, లేదా ఒక ఎవరైనా మనకంటే కాస్త పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని కలవడానికి వెళ్ళేటప్పుడు కానీ మీరు తల్లికి నమస్కరించి వెళ్ళగలిగితే ఆ పనిలో ఖచ్చితంగా విజయవంతం అవుతారు. అంతేకాకుండా ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే, ఒకవేళ తల్లి లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం మాతృమూర్తి యొక్క ఫోటోకైనా సరే ఒక్క నమస్కారం చేసుకుని బయలుదేరేటట్లయితే ఖచ్చితంగా ఆ పనిలో విజయవంతం అవుతారు. ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే మకర రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగుని వాడవద్దు. అంటే మీ కార్లలో కానీ, మీ గ్యాడ్జెట్స్లో కానీ, మీ దుస్తుల్లో కానీ, ఇంటికి వాడేటువంటి రంగుల్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగుని వాడరాదు. ఎరుపు రంగుని వాడేటట్లయితే కొద్దిపాటి టెన్షను, ప్రమాదము, కాస్త ఇబ్బందులు, గాయాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా మకర రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఈ మాసంలో విహారయాత్రలు, వినోదయాత్రలు చేసేటప్పుడు జల ప్రదేశాల్లో సెల్ఫీలు తీసుకోవటం వంటి కార్యక్రమాలు చేయవద్దు. కొద్దిపాటి ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కనుక జల ప్రదేశాల్లో, ఎత్తైన ప్రదేశాల్లో అడ్వెంచర్స్, అనవసరమైనటువంటి సాహసాలు చేయకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అలాగే ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో శివ దర్శనం చేస్తారు, అంటే శైవ క్షేత్రాలను దర్శిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యకార్యాలు చేస్తారు. ఇవి వీళ్ళకి ఈ మాసంలో మంచి శుభ ఫలితాలని అందచేస్తాయి. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళు శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని కానీ, ద్వారకా తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని కానీ, తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని కానీ, మీకు దగ్గరలో ఏ క్షేత్రం ఉంటే ఆ క్షేత్రంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామిని కనుక దర్శనం చేయగలిగితే మీకు ఈ మాసంలో మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఏ రకమైన అశుభ ఫలితాలు, ఏ రకమైన గ్రహదోషాలు మీకు అంటకుండా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇది స్పష్టంగా మకర రాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నామంటే, ఈ డిసెంబర్ నెలలో షడ్గ్రహ కూటమి వ్యయభావంలో జరగటం, అలాగే సూర్యగ్రహణం జరగటం, అలాగే ఏలినాటి శని చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించటం వలన ఆ బాధల నుంచి తప్పించుకోవటానికి మీరు నేను చెప్పినటువంటి ఈ ఒక్క రెమెడీని కనుక పాటించగలిగితే ఖచ్చితంగా ఈ గ్రహదోషాలు మీకు అంటవు. అలాగే ఎవరైతే పదవి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి పదవి ప్రాప్తిస్తుంది. ఆర్థికాభివృద్ధి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఆర్థికంగా ఒక మంచి ఆలంబన, అంటే ఒక మంచి అవకాశం దొరికేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ షూరిటీ సంతకాలు పెట్టరాదు. అంటే వేరే వాళ్ళ అప్పులకి మీరు హామీగా ఉండటం అనేటువంటిది చేయరాదు. చేసినట్లయితే ఖచ్చితంగా కోర్టు కేసుల పాలయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ నెలలో గోచరిస్తోంది. ఈ నెలలో ఎవరికైనా సరే మీరు షూరిటీ సంతకం పెడితే కోర్టుల పాలయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎవరికి షూరిటీ సంతకం పెట్టరాదు. ఒకవేళ ఎవరికైనా సాయం చేయాలనుకుంటే వ్యక్తిగతంగా సాయం చేయండి, కానీ షూరిటీ సంతకాలు మాత్రం పెట్టరాదు. ఇక ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన ఏంటంటే, ఈ కోర్టు కేసులు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వీలైనంత త్వరగా రాజీ ధోరణిలో సమస్యను కనుక పరిష్కరించుకునేటట్లయితే జీవితంలో చాలా సమయం, డబ్బు ఆదా అయ్యేటువంటి పరిస్థితి ఉంది గనక, కోర్టు కేసుల్లో గెలవటం ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో కష్టం గనక వీలైనంత వరకు రాజీ ధోరణిలో పరిష్కరించుకోవడం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. అలాగే కొత్తగా ఏదైనా సరే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు డెవలప్ చేసుకోవటానికి రుణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఒక్కసారి ఇందాక నేను చెప్పినట్టుగా తల్లికి నమస్కరించి కానీ, నేను చెప్పిన రెమెడీస్లో ఏదో ఒకటి చేసి కానీ ప్రయత్నం చేయగలిగితే వాళ్ళ వ్యాపార విస్తరణకు కావాల్సినటువంటి రుణాలు కూడా మంజూరు అవుతాయి. వాళ్ళ వ్యాపార విస్తరణ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మకర రాశి స్త్రీలకి ఈ మాసం వాళ్ళ మాట చలామణి అయ్యేటువంటి యోగ్యత ఉందని చెప్పాం. అలాగే సంతాన పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. సంతానం మంచి పేరు ప్రతిష్టలను పొందగలుగుతారు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉచ్చ స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి మకర రాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి విజయాలతో, ఆర్థికాభివృద్ధితో ఉంటారని, ఉండాలని ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.